హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే మా మనవడి పుట్టినరోజు నాడు చేసినాం డెకరేషను. ఇంట్లో అయితే చేసుకున్నాము. ఫస్ట్ చిన్నగా ఇంట్లో కూడా చేసుకుందామని మార్నింగ్ ఇంట్లో చేసుకున్నాము. చూడండి, మా మనవడు మా మనమరాలు చిన్న కేక్ తెచ్చుకొని ఇంట్లో ఫస్ట్ కట్ చేసుకున్నాము. ఇక బర్త్డే డెకరేషన్ చూడండి ఎంత బాగుంది. మా మనవరాలకి ఇట్లా సరదా చేసుకోవాలి అంటే ఇంకా వాడికైతే తెలియదు కానీ వాడి తమ్ముడి బర్త్డే బర్త్డే చేద్దాం చేద్దామంటే సరే అని ఇంట్లో కూడా చేసుకుందామని ఇంట్లో అయితే చేసినాము. చిన్నగా మేము మా ఫ్యామిలీ వరకు చేసుకున్నాము. చూడండి, ఇగో రికార్డ్, మా మన్మరాలు ఎంత సరదా పడుతుందో చూడండి.
Happy birthday to you.
పర్లే, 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 పర్లేదు.
ఇంకా మా మనవడికి కేక్ అయితే నోట్లో పెట్టి తినిపించేసినాము. ఇక మా కొడుకు కోడలు, మా మన్మరాలు చూడండి వెనకాల అప్పుడే బెలూన్స్ తీసేస్తా తీసేస్తా పగలగొడతా అని అప్పుడే బెలూన్స్ని పట్టుకుంటుంది. వాడు కేక్ తినిపిస్తే తినిపియనిస్తలేడు చూడండి, ఏడుస్తుండు. ఇంకా ఫంక్షన్ హాల్లో అయితే వెళ్ళాము. ఫంక్షన్ హాల్కి అయితే అక్కడ డెకరేషన్ కూడా చేయించాము. చూడండి, చాలా బాగుంది డెకరేషను. ఇంకా మా మనవడు షూట్ వేసుకొని ఎంత బాగా చూస్తుండు. డెకరేషన్ కూడా ఎంత బాగుంది చూడండి. అక్కడక్కడ మా మనవడి బర్త్డే ఫోటోలు అయితే పెట్టినాము. నెల నెలకు దించుతాం కదా, ప్రతి మంత్లీ మంత్లీ ఆ ఫోటోలన్నీ ఇచ్చాము. వాళ్ళు అక్కడక్కడ పెట్టారు డెకరేషన్లు. ఇక్కడ చూడండి, మా మామ వారు గన్ షూట్ చేస్తున్నారు. మా వారు, మా కోడలు వాళ్ళ అక్క భర్త ఇద్దరు ముంగట స్టేజ్ ముందట అయితే గన్ షూట్ అయితే చేస్తున్నారు. మా మనవడు, కోడలు, మా కొడుకు అక్కడ కూర్చున్నారు చూడు. మా మనవరాలు అయితే అప్పటి వరకు ఏడ్చింది, రాలేదు. ఫంక్షన్ హాల్ పోయినప్పటి నుంచి చాలాసేపు వరకు ఏడ్చుకుంటూనే కూర్చుంది. కొంచెము ఫుల్ కొద్దిగా లైట్గా జ్వరం కూడా వచ్చింది. నిద్రపోయి లేచింది, నిద్ర మబ్బులో కూడా ఉన్నది అప్పుడు. ఇంకా స్టేజ్ మీద అయితే మా ఫ్యామిలీ ఇది, మా కొడుకు, కోడలు, మనవడు, మనవరాలు, మా వారు, నేను. ఇంకా బర్త్డే అయితే స్టార్ట్ అయిపోయింది చూడండి.
ఇంకా కేక్ అయితే తీసుకొచ్చారు, తీసుకొచ్చి పెట్టారు. ఇంకా పిల్లల్ని అందరినీ పిలిచటం. మా మన్మరాలు చూడండి అక్కడ ఇక్కడ ఆటలాడుతున్నది. ఇంకా వాడైతే ఏడుస్తలేడు, మావాడు, మా మన్మడు మంచిగా చూస్తున్నాడు ఏడవకుండా. మా మన్మరాలు చూడండి వాళ్ళ అమ్మ సంకల ఎక్కింది, ఏడుస్తుంది. అప్పటి వరకు ఏడుస్తూనే ఉంది పాపం. ఎందుకు ఏడుస్తుందో అసలు అర్థం కాలేదు. తమ్ముడు ఫంక్షను, తమ్ముడి బర్త్డే ఫంక్షన్ అని 1 వీక్ నుంచి ఇంకా వాడు చూడు మా మన్మడు మంచిగా సైలెంట్గా ఉన్నాడు. ఇంకా వీళ్ళైతే మా కూతురు, మా కోడలు వాళ్ళ అక్క చెల్లెలు, నేను, మా కూతురు, మా కోడలు. ఫంక్షన్కి అయితే స్టార్ట్ అయ్యాము. స్టేజ్ మీదకి అందరు ఒకటేసారి వచ్చేసారు. ఫ్రెండ్స్ అయితే ఫ్రెండ్స్ పాపం ఎక్కువసేపు కూర్చోలేరు కదా, ఇంకా బోర్ అనిపిస్తుంది వాళ్ళకి. ఇంకా ఇక్కడ సోఫాలో అందరు కూర్చున్నది అయితే మా సారిక, మా కూతురు వాళ్ళ అత్తయ్య. ఇక్కడ పిల్లలు కూడా వచ్చేసారు కేక్ కట్ చేయడానికి. ఇంకా పిల్లలకి బాగా సరదాగా బర్త్డే బర్త్డే కేక్ కట్ చేయాలని పిల్లలకి సరదా ఉంటుంది కదా. బర్త్డే ఫంక్షన్ అంటే ఎప్పటి నుంచో వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. మనకంటే ముందే వాళ్ళే తయారవుతుంటారు కదా బర్త్డే ఫంక్షన్ వస్తే. పిల్లలకి చాలా సరదా సరదా సందడి సందడి అనిపిస్తుంది బర్త్డే ఫంక్షన్ అంటే. ఏ పిల్లలకైనా చాలా సంతోషం అవుతుంది. వాళ్ళ బర్త్డే వస్తుంది, బర్త్డే వస్తుంది అని ఎంత సంతోషపడతారో పిల్లలైనా కూడా. సరదాగా జరిగిపోయింది. ఇక్కడ మా వారు వన్ షూట్ చేస్తున్నారు. ఇంకా మా పిల్లలంతా కూర్చొని వెయిట్ చేస్తున్నారు. కొంచెం లేట్ అయింది ఫంక్షన్ అయిపోయేసరికి కొంచెం లేట్ అయింది. ఇక్కడ మా
చల్లని
ఇంకా బర్త్డే ఫంక్షన్ అయితే హ్యాపీ హ్యాపీగా జరిగిపోయింది. ఇదిగో చూడండి మష్రూమ్స్, ఇవి ఆర్గానిక్, ఇంట్లోనే పెట్టినాము. ఇక్కడ ఒకటి కట్ చేసినాము, ఇగో ఇక్కడ ఒకటి కట్ చేసినాము, ఇక్కడ రెండు కట్ చేసినాము. చూడండి ఎంత బాగా వచ్చినాయో. మేము పెట్టి ఒక 25 డేస్ అవుతుంది, 25 డేస్ 1 మంత్ అవుతుందేమో. చూడండి ఎంత బాగా వచ్చినాయో.
ఎవరికన్నా అవసరం ఉంటే అడగండి. చూడండి ఇగో. చాలా బాగా వచ్చినాయి. కానీ వర్క్ కూడా వీటికి చేయడం చాలా పనే ఉంది, ప్రాసెస్ చాలా ఉందండి. నేను ఏదో ఈజీ అనుకున్నాను, కానీ ప్రాసెస్ చాలా ఉంది. ఇవి తయారు చేయాలి, పెట్టాలి అంటే చాలా ప్రాసెస్ ఉంది. ఇది మా కోడలే చేస్తుంది ఇంట్లో, నాకైతే తెలియదు, తనే చేసింది ఇంట్లో పెట్టి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీరామనామ వరానన ఓం నమః విశ్వేశ్వరమయం దేవం జగతః ప్రభుమవ్యయం.
యంతి పుష్కరాక్షం న తే యాంతి పరాభవం.
న తే యాంతి పరాభవం ఓం నమః ఇతి.
అర్జున ఉవాచ.
పద్మపత్ర విశాలాక్ష పద్మనాభ సురోత్తమ.
నామనురక్తానాం త్రాతా భవ జనార్దన.
శ్రీ భగవానువాచ.
నామ సహస్రేణ స్తోత్తుమిచ్చతి పాండవ.
సోహమేకేన శ్లోకేన స్తుత ఏవ న సంశయః.
ఏవ న సంశయ ఓం నమ ఇతి.
వ్యాస ఉవాచ.
వాసుదేవస్య వాదితం తే భువనత్రయం.
సర్వభూత.